హాయ్ మేడం, మాకు ఒకరు అమౌంట్ ఇవ్వాలి, 80,000 రూపాయలు ఇవ్వాలి. 5-6 సంవత్సరాల పైనే అయ్యింది. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, ఇప్పుడు లేవు అనేవారు. అలాంటిది నేను క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత క్రియేషన్ బుక్ రాసుకున్నాను. తర్వాత ఒపోనోపోనో కూడా రాసుకున్నాను, చేస్తున్నాను కూడా. మిరాకిల్ ఏంటంటే బుధవారం మీరు మనీ క్లాస్ తీసుకున్నారు. నెక్స్ట్ డే గురువారం ఆమె 50,000 రూపాయలు మాకు వేసేసింది. తర్వాత నెక్స్ట్ ఫ్రైడే కూడా 50,000 రూపాయలు వేసేసింది. కానీ నేను క్రియేషన్ బుక్లో 80,000 మాత్రమే రాసుకున్నాను. కానీ ఆమె దానికి 20,000 యాడ్ చేసి 1,00,000 రూపాయలు వేసి ఇన్ని రోజులుకి లేట్ చేసినందుకు నన్ను క్షమించు అని మా అమౌంట్ మాకు ఇచ్చింది. Thank you madam, thank you.
Good morning ma'am. Ma'am, మాకు ఆటో ఉంది మేడం. మేము అయితే తను ప్రతిరోజు లైన్కి వెళ్తారు, 500 600 ఇలాగే తీసుకొస్తారు. నిన్న నేను సాల్ట్ వాటర్ టెక్నిక్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ దాసిన చెక్క పొడి కూడా తనకి ఇచ్చి క్యాష్ పెట్టుకునే దాంట్లో వదమని చెప్పాను మేడం. అయితే ఈరోజు మార్నింగ్ 1500 తీసుకొచ్చి ఇచ్చారు మేడం. నాకు ఇలా చాలా హ్యాపీగా ఉంది madam. Thank you so much ma'am.
Madam, ఈరోజు నాకు ఒక మిరాకిల్ జరిగింది. నేను ఓవర్లాక్ మిషన్ అనుకోకుండా ఈరోజు 3,500 పెట్టి తీసుకున్నాను. Thank you universe, thank you madam. Ho'oponopono చేసుకున్నాను మేడం, కొత్తదే వచ్చింది.